నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను రమ ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపోరి సుధీర్ శర్మ గురుగారు ఉన్నారు మాట్లాడదాం జై శ్రీరామ్ గురుగారు శ్రీమాత్ర గురుగారు మీరు అమ్మవారి ఉపాసకలు కాబట్టి నిత్యం పూజలు మంత్రాలు వీటిల్లోనే ఉంటారు దేవుడికి దగ్గరగా ఉంటారు పైగా శివుడి అనుగ్రహం కూడా చక్కగా ఉంది మీ మీద మీరు మామూలుగా మనుషుని చూస్తేనే ఇది మీకు అంచనా వచ్చేస్తుంది అన్నారు కాబట్టి ఏమి చెప్పరు కానీ ఇందులో భాగంగా ఎందరికో ఎన్నో సమస్యలకు పరిష్కారం చెప్తూ ఉంటారు మీరు ప్రతి ఒక్కరి ప్రాబ్లమ్స్ తీర్చుతూ ఉంటారు గోకర్ణ ద్వారా అలాగే పూజల ద్వారా అన్ని విధాలుగా అయితే మేమందరము చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాము పెద్ద పెద్ద పూజలు చేసుకోలేము ఇంట్లో కూడా పెద్దగా దీపారాధన చేసుకోలేము బయట ఉంటున్నాము హాస్టల్స్లో ఉంటున్నాము మీది మేము ఏం పని చేసినా అది విజయవంతం కావట్లేదు ఏదో ఒక రకంగా ఆటంకాలు వస్తున్నాయి అది ఏ పనుల్లో కానివ్వండి శత్రువులు కానీ నరదిష్టి కానీ లేదంటే మానసికంగా శారీరకంగా మనకి హెల్త్ సపోర్ట్స్ చేయకపోవడం కానీ మోసం చేయడం కానీ ఇట్లా అనేక సమస్యలతో ఉన్నాము కానీ పెద్ద పెద్ద పూజలు హోమాలు చేసుకోలేము ఇంట్లో కూడా ప్రతి నిత్యము దీపారాధన ఇవన్నీ చేసుకునే టైము లేదు మానసికంగా అంతా మంచిగా లేమనుకున్న వాళ్ళకి సక్సెస్ కొంచెం ఈజీగా రావడానికి ఏదైనా మార్గం చెప్తారా శాస్త్రాలు మన ధర్మాలు మన మంత్రాలు అన్నీ కూడా ఏం చెప్తాయి అంటే ఒక మనిషిని ఏదైనా ఒక మనిషి కావాల్సినటువంటి కష్టం తీరడానికి కొన్ని కొన్ని విధానాలు ఉంటాయి నాన్న భార్యాభర్తల మధ్యలో ఏదైనా గొడవ వచ్చింది దానికి ఓ మంత్రం ఉంటుంది ఎలా అంటే కొన్ని రకాల వస్తువులు మంత్రించి వీళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి ఇస్తే ఆటోమేటిక్గా ఇద్దరి మధ్యలో సమస్యలు పోతాయి గొడవలు ఉంటాం అలాగే ఇల్లు కొనుక్కోవాలి ఈ దేవతకు ఆరాధన చేయాలి అలాగే పిల్లలు కావాలి ఈ దేవతకు ఆరాధన చేయాలి అలాగే ఇల్లు అమ్ముడు పోవాలి ఈ ఒక దేవతకి ఆరాధన చేయాలి అలాగే వైవాహిక జీవితం బాగుండాలి ముఖ్యంగా అప్పులు తీరిపోవాలి ఇచ్చిన డబ్బులు వెనక్కి రావాలి అలాగే పిల్లలు మన మాట వినాలి విద్య మంచిగా ఉండాలి పిల్లలకి జ్ఞానం రావాలి ముందు ఎదురు తిరగకుండా మంచిగా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి ఈ అనేక రకాలైనటువంటి సమస్యలు ఒక్కో రకానికి ఒక్కో రకమైనటువంటి ఒక పరిష్కారం అనేటువంటి దొరుకుతుంది చెప్పేవాడి ప్రతి ఇంట్లో ఉండేవి ఖచ్చితంగా ఉండేవి ఇప్పుడు నిజంగా చెప్పాలి అంటే నాన్న ఇప్పుడు మనం చెప్పబోయేది కొంచెం ఆశ్చర్యకరంగా ఉండొచ్చు నిజమా అనుకోవచ్చు ఇప్పుడు నేను చాలామందికి ఏం చేస్తుంటానంటే ఎవరైనా మా పిల్లలు మాట వింటలేదు మా భర్త నాతో సరిగా మంచిగా ఉండలేదు ప్రేమగా ఉంటలేదు నా భార్య నాతో మంచిగా ఉండలేదు లేదు మాకు ఈ పని కావాలి అనుకున్నప్పుడు నేనేం చేస్తుంటానంటే అంటే అమ్మవారి అనుగ్రహం నాన్న అంతే అది చెప్పాలంటే ప్రతి సమస్యకు పరిష్కారం మీ దగ్గర అది చాలా అంటే సందర్భం వచ్చిన కాబట్టి చెప్తున్నారు చాలా ఈజీగా చెప్పేస్తారు అవును ఇంత చిన్న పరిష్కారం ఉంది కదా అనుకుంటాము నిజంగా మీకు చాలా ఈజీ అది ఇక్కడ ఏమవుతుందంటే ఉపాసన మార్గం ఎంచుకున్నది ఏదైతే ఉంటుందో ఆ దేవతను మనం పరిపూర్ణంగా ఇష్టపడి పూజ చేస్తూ ఉంటే మనతోనే ఉంటుంది నాన్న అవును ఇప్పుడు ఏదైతే ఉపాసన చేసేటువంటి వాళ్ళు ఇంకా తొందరగా మన దగ్గర మనల్ని నమ్ముకున్న వాళ్ళకి పనులు అవ్వాలి అనేటువంటి మార్గాలు వెతుక్కుంటూ వెళ్ళిపోతామో ఇది నిజంగా చెప్పాలంటే సూక్ష్మంలో మోక్షం పెద్దగా కష్టం ఉండదు చేసే పని ఏమీ లేదు ఆరాధనలు లేవు పూజలు లేవు ఏమీ ఉండవు దీనికి కొన్ని కొన్ని రకాల వృక్ష సంపద ప్రకృతి మనకిచ్చిన గొప్ప వర్ణాల వృక్ష సంపద అనేటువంటిది ప్రకృతి మనకి ఇచ్చినటువంటి గొప్ప వరం వినియోగించుకోవట్లే ప్రతి దాంట్లో కూడాను ఒక అమూల్యమైనటువంటి మూలికలు ఉంటాయి ప్రతి చెట్టులో ఒక మూలిక తప్పనిసరిగా మనం పొద్దున్న లేచినప్పటి నుంచి పడుకునే పడుకునేంత వరకు పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు ప్రకృతి మనకి ఎప్పుడూ కూడాను మనకి అన్ని విధాలా సహకరిస్తూనే ఉంటుంది అన్ని విధాల సౌకర్యాలు సమకూరుస్తూనే ఉంటుంది ప్రకృతి అందుకని మనం మన వాళ్ళు అంటే మిగిలిన ధర్మాల వాళ్ళు ఏదో ఒక దేవుడికి పూజ చేస్తారు మన వాళ్ళు చెట్టుకు పూజ చేస్తారు పుట్టకు పూజ చేస్తారు రాయికి పూజ చేస్తారు రప్పకు పూజ చేస్తారు దేవుడికి పూజ చేస్తారు విగ్రహాన్ని పూజ చేస్తారు ప్రతి దాంట్లో దైవత్వాన్ని చూస్తారు ఇక్కడ ఏంటి మనకి పనికొచ్చే ప్రతి ఒక్కటి దైవమే మనిషి ఆరోగ్యాన్ని పనికొచ్చేటువంటి ప్రతి ఒక్కటి దైవమే మనిషి సంపదకి వచ్చే ప్రతి ఒక్కటి దైవమే ప్రతి ఒక్క విషయంలో కూడా దైవం ఉంటుంది దాంట్లోనే కొన్ని కొన్ని రకాల చెట్లు విశేషమైనటువంటి శక్తిని కలిగి ఉంటాయి ఎలా అంటే సింపుల్ ఒక మాట చెప్తాను అంటే అది రహస్యం కాబట్టి నేను తొందరగా చెట్టు పేర్లు చెప్పను ఒక చెట్టుని అమావాస్య ఆదివారం లేదా అమావాస్య మంగళవారం పుష్యమీ నక్షత్రం ఆదివారం నక్షత్రం ఆదివారం గురువారం పుష్యమీ నక్షత్రం నక్షత్రం గురువారం ఇట్లా కలిసి వచ్చిన అంటే ఆ కాంబినేషన్స్ వచ్చిన రోజుల్లో మాత్రమే భూమి నుంచి బడి తీయగలుగుతాం ఆ రోజుల్లో విశేషమైనటువంటి శక్తిని కలిగి ఉంటాయి ఆ చెట్లు ఆ నక్షత్రాలు వచ్చినప్పుడు నిజంగానే విచిత్రం ఆ నక్షత్రం ఆ రోజు వచ్చినప్పుడు వాటికి కాపలాక కొన్ని శక్తులు కూడా ఉంటాయి నాన్న ఆ చెట్టును బయటికి ఇవ్వకుండా ఉండేందుకు కొన్ని రకాల శక్తులు ఉంటాయి ఎట్లాంటి ఒక చెట్టు ఉంటుంది ఆ చెట్టుని మనం నేను చెప్పిన తిథులు కనుక తీయాలి అంటే ఉదయం పూట వెళ్ళి పూజ చేయాలి దాని దగ్గర అనుమతి తీసుకోవాలి దానికి ఒక కంకణం కట్టాలి అలాంటి కంకణం మన చేతికి కట్టుకొని ఉండాలి దానికి విశేషమైన పూజలు చేయాలి అర్ధరాత్రి పూట మాత్రమే ఎవ్వరూ లేకుండా ఉత్తరం వైపు కానీ ఈశాన్యం వైపు కానీ ఆగ్నేయం వైపు కానీ పాకున్నటువంటి వేర్లను తీసుకొని తెచ్చుకోవాలి ఆ చుట్టూ వేరుని ఈశాన్యం వైపు ఉన్నటువంటి వేరు కావచ్చు లేదంటే ఉత్తరం వైపు కావచ్చు ఆగ్నేయం వైపు కావచ్చు తీయాలంటే తీయాలంటేనా ఇంత విధానమైనటువంటి పూజ చేసిన తర్వాత అర్ధరాత్రి పూట వెళ్ళి మరలా పూజ చేసి తీయాల్సిన పరిస్థితి ఇలా చేయకుండా తీస్తే ఆ చెట్టు చుట్టూ కొన్ని రక్షణగా ఉండేటువంటి చెట్లు ఉంటాయినా తీగలతో కూడుకున్నటువంటివి అవి ఈ మనిషిని పెనవేసి చంపేస్తాయి అంటే వాటికి అవే ఎవరు ఏమి చెప్పకుండా సహజంగా అంటే అంత శక్తివంతమైనటువంటి అంటే ఇన్ని రకాల చెట్టును చెట్లు కూడాను ఈ తీగల చెట్లన్నీ కూడాను ఒక చెట్టును కాపాడుతున్నాయి అదంత శక్తివంతమైనది అవునా ఇప్పుడు మహారాజు గారికి కదా బాడీ గార్డ్స్ ఎక్కువ మంది ఉండేది పిఎం గారికి కదా బాడీ గార్డ్స్ ఎక్కువ మంది ఉండేది సీఎంకే కదా మినిస్టర్కే కదా సర్వసాధారణటువంటి వ్యక్తికి ఉండరు కదా మరి ఇన్ని రకాల అంటే ప్రకృతి సైతం వాటిని కాపాడుకోవాలి అనేంత గొప్పగా రక్షణ అంటే ఈ చెట్టుకి ఎంత బలం ఉండాలి ఎంత శక్తి ఉండి ఉండాలి కదా అందులో అలాంటి రోజుల్లో వచ్చేటువంటి ఏవైతే కిరణాలు సూర్యకిరణాలు చంద్రకిరణాలు వాటి మీద సోకుతున్నాయో వాటి శక్తి రెట్టింపు రెట్టింపు పెరుగుతూ ఉంటుంది ఇంకా అలా నాకు తెలిసి ఉదయం పూట పూజ చేయకుండా మూర్ఖత్వంగా రాత్రిపూట వెళ్ళి తీయడానికి వెళ్ళి ఒళ్ళు కాలినటువంటి వ్యక్తులు కూడా నేను చూపించగలుగుతాను ఇప్పుడు అక్కడ పూజ చేసినప్పుడు దీపం పెడతాం కదా రాత్రిపూట డైరెక్ట్ రాత్రిపూట ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి దీపం పెట్టేసి పూజ చేసి నేను తీసుకొచ్చుకుండా అని చెప్పి వెళ్ళి ఒళ్ళంతా కాలిపోయినటువంటి బట్టలు మొత్తం కాలిపోయి వచ్చినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు నాన్న అంత ప్రమాదకరం కూడా అది ఇలాంటి ప్రమాదాలని నా పదహారు పదిహేడు సంవత్సరాల నుంచి నేను గమనిస్తూ వస్తున్నాను అలాంటి వృక్షాల గురించి నా రీసెర్చ్ మొదట్లో ఉండేది నాన్న అంటే హోమం చేసేటప్పుడు కూడా కొన్ని కొన్ని రకాల సమస్యలు వాడుతూ ఉంటాం ఈ సమిధి ఎందుకు వాడాలి ఈ గ్రహానికి ఈ సమిధి ఎందుకు ఇష్టం దీంట్లో ఉండేటువంటి ఔషధి గుణాలు ఏంటి దాని ద్వారా మనకే రకమైనటువంటి ప్రయోజనం కలుగుతుంది ఇట్లాంటిది ఎక్కువగా చెట్ల మీద రీసెర్చ్ చేస్తుంటారు వాళ్ళని ఏదో అంటారు ఆ డిపార్ట్మెంట్ ఏదో ఎలా పెరుగుతాయి ఏంటి అనేటువంటిది కూడా ఇలాంటి వాటిల్లో చాలా రీసెర్చ్లు నాకు చాలా ఉన్నాయి ఇవన్నీ కూడా ఫిల్తాను నేను ఒక్కడినే అనుభవించాలని నేను అనుకోను ఇవన్నీ కూడా పుస్తకాలు రాస్తూ ఉంటాను అంటే ఎప్పటికప్పుడు నాకు అందినటువంటి ఒక కొత్త సమాచారం ఏదైనా అది ప్రూవుల్గా ఉంటే ప్రూవ్ అయితేనే అది నా నెక్స్ట్ జనరేషన్కైనా తప్పనిసరిగా అందజేయాలి అనేటువంటి విద్య దీంతో తప్పనిసరిగా అన్ని మర్చిపోవచ్చు నేను ఆపసక్తి తగ్గిపోవచ్చు కొన్ని రోజులు ఆగిన తర్వాత వయసు అయిపోతే కానీ పుస్తకంలో ఎక్కడికి పోతే వ్యాపన మీద ఉన్నది ఇది నా భవిష్యత్ తరాన్ని తప్పనిసరిగా అందించాలనేటువంటి ఉద్దేశంతో రాసి పెట్టుకుంటాను నేను తప్పనిసరిగా రాసి రాసిపెట్టినటువంటి తాళపత్ర గ్రంథాన్ని మనకి ఇప్పుడు ఉపయోగపడుతున్నాయి ఇప్పుడు మనం రాసుకున్నది మన పిల్లలకి మన పిల్లలు లేకపోతే మన పిల్లలకి రారా ఇప్పుడు వంశ పరంపరగా పూజారులు వస్తూ ఉంటారు పురోహితులు వస్తూ ఉంటారు అలాగే తాంత్రికులు వస్తూ ఉంటారు అలాగే కొంతమంది మనకి దేవాలయంలో ఉన్నటువంటి పూజారులు వంశ పరంపరగా వస్తుంటారు తిరుపతి వెళ్ళండి మన గుడుగీసేటువంటి మంగళవారు నాయి బ్రాహ్మణ ఎవరైతే ఉంటారో వాడు వంశపరంపరగా ప్రసాదాలు చేసేటువంటి వాడు వంశ పరంపరగా లడ్డు చేసేటువంటి వాడు వంశ పరంపరగా పూజారులు అందరు కూడా పరంపరగా వస్తుంటారు అలానే మన విజయం కూడా పరంపరగా అందించాలి కదా మనతోనూ అంతమైపోతే దాని పట్ల అర్థం లేదు పరిధన లేదు మనం ఎంత శోధించి పరిశోధించి రాసినా చేసినా కదా ఇలాంటి అందరికీ అలాంటి వాటిలో ఒక విశేషమైనటువంటి ఒక చెట్టు ఉంటుంది నాన్న ఇది దాదాపు నాకు ఇరవై రెండో సంవత్సరంలో ఉన్నప్పుడు సంగ్రహించినటువంటి చెట్టు ఇది ఇప్పటికి నా దగ్గర ఉంటుంది నా దగ్గర ఉంటుంది అది ఎక్కడ ఉంటుందని ఇంట్లో వాడు కూడా సరిగా చెప్పను ఎందుకంటే దాన్ని ఎక్కడ దుర్యోగపరుస్తారో ఏమవుతుందో అసలు మరి ఈ చెట్టు వల్ల మీకు ఏం ఉపయోగం గురారు ఏం చేస్తారు గురుగారు ఎట్లా ఉంటుంది అంటే నా సొంతానికి ఇంతవరకు నేను ఎక్కడ వాడదా వాడలేదు దేనికంటే నాకు భగవంతుడు దేవ ఏదో ఒక విధంగా మంచి జరుగుతూనే ఉంది నేను వాడాల్సిన అవసరం రాలేదు తీసుకొచ్చి పెట్టాను ఎవరైతే కష్టం చెప్పి నా దగ్గరకు వస్తారో ఎలాంటి కష్టాలని చెప్తాను అన్న మా అమ్మాయికి పెళ్లి కావట్లేదు మా అబ్బాయికి పెళ్లి కావట్లేదు సంతానం కలగట్లేదు ఆరోగ్యవంతంగా ఉండలేదు డబ్బులు ఇచ్చినవి మాకు వెనక్కి రావట్లేదు అప్పులు పాలు అప్పుల మీద అప్పులు అప్పుల మీద అప్పులు చేసుకుంటూ వస్తున్నాం ఒకప్పు తీర్చడం ఇంకోప్పు ఇంకోప్పు తీర్చడం ఇంకోప్పు ఇట్లా అప్పులు బారిన పడిపోతున్నాం లోతులో మునిగిపోతున్నాం విదేశీ ప్రయాణం అవ్వడానికి మా అబ్బాయికి వీసా రావట్లేదు అక్కడ ఉండడానికి ఉద్యోగం పోతుంది వెనక్కి రావాల్సి వస్తుంది మేము ఇల్లు అమ్మాలనుకుంటున్నాం మా ఇల్లు అనుకున్న ధరకు అమ్ముడు పోవట్లేదు ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాం ఇల్లు కొనుక్కోలేకపోతున్నాం నా భర్త నాతో ప్రేమగా ఉండలేదు నా భార్య నాతో ప్రేమగా ఉండలేదు మా పిల్లవాడు నాతో మాతో సరిగా మాట్లాడటం లేదు మా పిల్లలు మాట వింటలేదు నా వ్యాపార సంస్థలో నరఘోష ఎక్కువగా ఉంది నాకు ఎవరు రావటం లేదు వ్యాపారం కావటం లేదు అనుకున్న ప్రమోషన్ రావటం లేదు ఉద్యోగం రావట్లేదు వృత్తి చేస్తున్నాను పని చేస్తున్నాను తప్పితే ఎదుగుదల ఉండలేదు ఎక్కడ వేసిన గోంగడ అక్కడే ఉండిపోతుంది అలాగే మరి భార్య కట్టుకుంటే భర్త దగ్గరకు వస్తాడా భర్త దగ్గర కట్టుకుంటే భార్య ప్రేమగా ఉంటుందా అంటే దీన్ని కూడా రకరకాల ఇవి చెప్తాను అన్న నేను ఇలాంటి వాళ్ళకి ఎంతో మందికి ఇచ్చా నేను ఒక మాట చెప్పాలంటే పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఒక ఆయనకి దాదాపు రెండు వేల పన్నెండులో ఇచ్చా ఇప్పటికే పదమూడేళ్ళు ఇప్పటికీ చూపిస్తాడు ఇది కూడా మీరు ఇచ్చిన తాజా అనేకసార్లు అమెరికా వెళ్ళాడు వచ్చాడు వెళ్ళాడు వచ్చాడు వచ్చాయినా అయినా సరే ఇమిగ్రేషన్ అక్కడ ఉంటుంది కదా థీమ్ అని చెప్తే నేను తేనిది నా సెంటిమెంట్ అని చెప్తాడు ఆయన అంత గొప్పగా చూసుకుంటున్నాడు ఆయన అంటే దానివల్ల ఉపయోగం లేకపోతే పదమూడు సంవత్సరాలు ఎందుకు మోస్తాడు ఆయన ఒక వ్యక్తి అసలు తీసి పక్కన వాడేస్తాగా లేదు మొలతాడు కట్టుకున్నాడు ఆయన నడువుకు మొలతాడు మార్చుకునేటప్పుడు తీసి పక్కన కదా మళ్ళీ తీసుకొని ఎందుకు పుచ్చుకొని కట్టుకుంటాడు ఆయన దానివల్ల ఉపయోగం ఉందనే కదా కదా అలాగే ఓ మాట చెప్పాలంటే మన తాయత్తులు ఇండియాలో ఎంతమందికి ఇచ్చానో దేశ విదేశాల్లో అంతకు మించి ఎక్కువ మంది దగ్గర ఉన్నాయి ఓ మాట చెప్పాలంటే చాలామంది నాన్న సింపుల్గా ఏదైనా చిన్న కష్టం వస్తే నా దగ్గర ఉండే పిల్లలు ఉన్నారు కదా మా పిల్లలు అడుగుతారు నాన్న తాయితోటి నా లేదు మా వంశీ కావచ్చు ఇంకొకళ్ళు కావచ్చు మా మేనల్లుడు కావచ్చు మా యొక్క తాయతీవ మా యొక్క తాయతీవ అంటే వాళ్ళకి వర్కౌట్ అవుట్ నమ్మకం తీసుకున్నప్పుడు వాళ్ళకి పని అవుతూ ఉంది ఆటోమేటిక్ కదా అంతే కదా మరి అంతకే కష్టం వచ్చినప్పుడు మీరు గుర్తు వస్తున్నారు గ్యారడ్డిగా అలాంటి తాయెత్తు తప్పనిసరిగా అందరికీ అందుబాటులోకి వెళ్తే వాళ్ళు అనుకున్న పనులు మొత్తం అవుతాయి నాకు అందరికి ఇస్తారా హండ్రెడ్ పర్సెంట్ నిదానంగా జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది ఓకే ఇవి తీస్ తీసుకున్న వాళ్ళు ఇంకో నలుగురికి తీసుకొని వస్తారు హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో అనుమానమే లేదు ఇప్పుడు నా దగ్గరికి ఎక్కువ మంది తాయెత్తులు తీసుకోవడానికి వస్తారు వస్తారు వస్తారండి ఇప్పుడు ఒక ఆయన తీసుకుంటాడు ఈయన బాగుంటే ఆటోమేటిక్ వాళ్ళు చెప్తాడు కదా చాలా మంది వస్తారు సీక్రెట్ గా లోకి వెళ్ళి చాలా సార్లు చూసారు నాకు ఇప్పటికొచ్చి కూడా ఇవ్వలేదండి ఇచ్చారా చెప్పండి మీరే తాయత్తు ఉంటుంది అందుకే నాకు కావాలి ఉపయోగపడుతుంది బాగా చాలా చాలా వ్యాపారం బాగుంటలేదు వ్యాపార సంస్థ కట్టండి ఇల్లు అమ్ముడు పోవాలి గడప కట్టండి ఇల్లు కొనుక్కోవాలి మీరు కట్టుకోండి మీకు సంతానం కలగాలి కట్టుకోండి ఈ ఇది కట్టుకున్న వాళ్ళు పనులు అవ్వలేదు అనేటువంటిది మాత్రం ఉండదు నానా కానీ నిదానంగా జరిగితే నిజంగా చెప్తున్నా ఈ తాయెత్తులు ఇంకో మార్చడం కూడా చెప్తా మీకు ఇస్తా కానీ మీ దగ్గర ఉండదు అది ఎస్కేప్ అయిపోతుంటుంది మీరు ఇక్కడ నా దగ్గర తీసుకొని మీరు కిందకి వెళ్ళే లోపల కూడా మీ దగ్గర నుంచి మాయమైపోవచ్చు అవునా ఎందుకని గురుగారు దాంట్లో ఆ చెట్టు వేరు ఒకటి పెట్టిస్తాయిలో ఇందాక చెప్పారు కదా ఎంతో కష్టతరమైనటువంటి పరిస్థితిలో మాత్రం అది బయట అందుకే ప్రతి సంకల్పం నెరవేరుతుంది అయితే ఆ వేరుకి అంత శక్తి ఉంటుంది ఎస్కేప్ అవుతూ ఉంటుంది నాన్న ఒక వ్యక్తి ఒక గురుగారి శిష్యుడు ఒక గురుగారి శిష్యుడు ఒకే రోజున ఆరు తాగితలు తీసుకొని పోగొట్టుకున్నాను అన్న తీసుకోవడం అన్న పోయిందన్న ఇంకోటి ఇవ్వన్న మళ్ళీ తీసుకోవడం అన్న పోయిందన్న మళ్ళీ ఒకటే రోజు పొద్దున నుంచి రాత్రి రూపంలో హోమాలు చేస్తుంటే హోమాల దగ్గర రావడం అది ఏందన్నా ఏం అన్నా అంటే ఇంకోటి కూడా చెప్తాను ఎవరైతే ఈ తాయిత్తు తీసుకుంటారో ముందుగా మీ ఇంట్లో గోమూత్రం చల్లుకోండి తద్వారా ఈ తాయిత్తు పోకుండా ఉంటుంది ముఖ్యంగా మీరు కూడా స్నానం చేసేటప్పుడు ఒక్కరోజు ముందు తాయిత్తు ధరించే ముందు రోజు చక్కగా నీళ్లలో నాలుగు చుక్కలు గోముత్రం వేసుకొని స్నానం చేసి తాయెత్తు ధరించండి తాయెత్తుకి నియమాలు ఏమైనా ఉన్నాయా ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఏ రకమైనటువంటి నియమాలు ఎక్కడ ఏ రకమైనటువంటి ఆహార పదార్థాల్లో కూడా ఈ రకమైనటువంటి నియమం లేదు కానీ ఒక్క విషయంలో మాత్రం నియమం ఉంటుంది నాన్న మరణం దగ్గరికి వెళ్ళేటప్పుడు మాత్రం తీసి ఇంట్లో పెట్టేసి వెళ్ళండి ఒక్కసారి మరణం దగ్గరికి వెళ్ళొచ్చారా పనికిరాదు శక్తి పోతుంది ఆ మరణం దగ్గరికి వెళ్ళేటప్పుడు మెళ్ళో కట్టుకుంటారా నడువు కట్టుకుంటారా తీసేసి ఇంట్లో పెట్టేసి మరల అక్కడి నుంచి వచ్చిన తర్వాత తలస్నానం చేసి బట్టర్ మొత్తం తలిపేసుకొని తలస్నానం చేసిన తర్వాత మరల దీన్ని శుభ్రంగా కడుక్కొని ఒక్కసారి పాలతో నీళ్లతో కడిగి అగరబత్తి పొగవేసి కట్టుకోండి ఒక్కసారి ఇంటికి కట్టారు రోజు అగరబత్తి పొగవేయాల్సిన అవసరం లేదు కట్టే ముందు మాత్రమే అది కూడా నల్ల తాడులో కట్టుకోండి హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉండేటువంటి సమస్త నరదృష్టి వాస్తు దోషాలు కానివ్వండి ఇంట్లో ఉండేటువంటి దోషాలు కానివ్వండి నెగిటివ్ ఎనర్జీ కానివ్వండి మీరు కట్టుకున్న తర్వాత వన్ మంత్ తర్వాత మీరే చెప్పండి దాంట్లో అనుమానమే లేదు ఏ రకమైనటువంటి సమస్యనైనా తీర్చగలిగినటువంటి భగవంతుడు ప్రకృతి ప్రసాదించినటువంటి ఒక రకమైనటువంటి శక్తివంతమైనటువంటి రకమైన అత్యద్భుతమైన అలానా నాన్న అప్పుడు బాగా సంప్రదించండి ఫోన్ నెంబర్ సంప్రదించండి ఎయిట్ వన్ ఫోర్ త్రీ ట్రిపుల్ సిక్స్ ఎయిట్ వన్ ఎయిట్ మా అమ్మాయిని సంప్రదించండి తప్పనిసరిగా తొందరలో మీకు చేరుతుంది చేరిన తర్వాత దీంట్లో పోస్టల్లో రావడానికి రకమైనటువంటి ఇబ్బంది రెండు మెటల్ కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు తప్పనిసరి పోస్టల్లో వస్తాయి దీన్ని మేము ముందుగానే గ్రహించి దాన్ని ఇదిగో మీకు చూపించాలి అంటే నాన్న ఇలా ఉంటుంది ఒక బుల్లెట్ లాగా ఉంటుంది ఇలా ఉంటుంది దీంట్లో ధారం పెట్టేసుకొని తాయతు ఈ మెటల్ కాస్ట్ కాదు లోపల ఉండేటువంటి విషయం అసలైనటువంటి శక్తి దొరకదు కదా అది అందరికి తాయిత్తులు అన్ని చోట్ల దొరుకుతుంది లోపల ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉంటుందో అది శక్తి ఉన్న వాళ్ళ దగ్గర మాత్రమే దొరుకుతుంది అందరి దగ్గర దొరకదు కాబట్టి ఇది కావాలి అనుకున్నటువంటి వాళ్ళు చూడండి ఒకసారి బుల్లెట్లనే ఉంది గురువు గారు చూడాలి కూడా ఉంటుంది వేసుకున్నా మెడ వేసుకు బుల్లెట్లు బిల్లెట్లు వేసుకొని తిరుగుతున్నారు యూత్ పిల్లలు కూడా కూడా బాగానే ఉంటుంది వేసుకోవడానికి కూడా బాగుంది చక్కగా పూర్వకాలం ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి ఉండేది రక్షణగా కూడా చెబుతున్నానన్నా దీన్ని ఏం పెట్టారు ఏం చేశారు మీకు ఏం చూసినా దాంట్లో ఏం తెలియదు మీకు ఏ చెట్టు వేరు అనేది నేను చెప్పను తెలియదు కూడా దాన్ని తీసి ఒకసారి తీసారు అంటే మాత్రం ఏ రకమైనటువంటి ప్రభావం అయితే చూపించదు అది మనం పెట్టేటువంటి ఆ తాయితులు పెట్టేటువంటి రోజు కూడా ఒక పవిత్రమైనటువంటి రోజును చూసుకొని అందరికి పనికొచ్చేలా చేస్తాం కానీ ఎట్లా పడితే అట్లా పెట్టుకున్నాం అనుకోండి లేనిపోయినా దానివల్ల ఏ రకమైనటువంటి ప్రయోజనం ఉండదు అనే చెప్తాం కాబట్టి కావలసిన వాడు సంప్రదించండి తీసుకోండి మెండలో ధరించండి లేదా నడుకు ధరించండి తప్పనిసరిగా మీరు అనుకున్నటువంటి సకల కార్యాలు నెరవేరుతాయి సకల కష్టాలు తీరిపోతాయి మంచి మంచి విషయాలు చెప్తున్నారు గురుగారు అంటే పూర్వం నుంచి వస్తున్నవి మనం మర్చిపోతున్నాము ఏదో తాపత్రయ పడుతున్నాము ఇవన్నీ మనకి ప్రకృతి ప్రసాదించిన అదృష్టం వరం నిజంగా అవన్నీ మళ్ళీ మనకి తెలియజేస్తున్నారు పైగా మనకు అవకాశం ఇస్తున్నారు వినియోగించుకోవడానికి తెలియట్లేదు కూడా ఇలాంటి విషయాలు ఇలాంటి చాలా తక్కువ కానీ అద్భుతమైన రిజల్ట్ వస్తుంది మన పూర్వీకులు ఋషులు ఇవన్నీ వాడిన మళ్ళీ వాళ్ళ ఏ చెట్టు ఏంటని మళ్ళీ నన్ను కామెంట్స్ అడగండి నేను చెప్పను కాక చెప్పను కాల్స్లో కూడా అడగొద్దు నేను కూడా చెప్పడం నాకే తెలియదు కాబట్టి నా చెప్పరు కదా ఎవరికి చెప్పను కదా మూలిక తంత్రం రహస్య తంత్రం అంతే రహస్య తంత్రం చెట్టు పేరు కావాల్సిందే కానీ విపరీతమైనటువంటి శక్తిగా ఉంటుంది ఇందా చెప్పాక నా తీయటానికి ఎంత కష్టపడాలో అవును ఆ కష్టం తీసేవాళ్ళకి తెలుస్తుంది ఒక్క మనిషి మనతో పాటు ఉండకూడదు తీసేటప్పుడు ఎవరైనా హెల్ప్ తీసుకోకూడదు ఆ చెట్టు వేరేంతవరకు పాకుందో దాన్ని కట్ అవ్వకుండా తీసుకోవాలి అంత లోతుకు తవ్వుతూ వెళ్ళిపోవాలి ఎవ్వరు వేరే వాళ్ళు మనతో తోడు ఉండకూడదు దాన్ని తీసుకొచ్చి ఇంటికి వచ్చి మళ్ళీ పూజలు చేసుకోవాలి దాన్ని శుభ్రం చేసుకోవాలి ప్రోక్షణ చేస్తూ ఉండాలి ఒక మనిషిని తీసుకొచ్చి మన ఇంట్లో ఎట్లయితే నిత్యం పూజ చేస్తూ ఉంటామో అంటే ఒక భోజనం పెడుతూ ఉంటామో ఇప్పటికి ఇన్ని సంవత్సరాల నుంచి దానికి కావాల్సినటువంటి రక్షణ చూస్తూనే ఉండాలి నేను అందుకే మన శక్తి పనిచేస్తాను అంతే కదా తీసుకొచ్చి ఇప్పుడు మనిషి ఉన్నా భోజనం పెట్టకపోతే సనగైపోతాడా లేదా కొన్ని రోజులు కృషించిపోతాడా మనిషే పోతాడు అట్లా అని ఒక శక్తివంతమైనటువంటి ఈ మూలికను తీసుకొచ్చిన తర్వాత దానికి తగ్గట్టుగా పూజలు అవి జరగకపోతే కూడా దానివల్ల ప్రయోజనమే ఉంటుంది మొద్దు బారిపోతుంటుంది మరి కాబట్టి అన్ని సంరక్షణ చేసుకుంటూ ఒక మంచి రోజు చూసుకొని దాంట్లో ఇప్పుడు అడగంగానే వెంటనే ఇవ్వను ఇవాళ చెప్తే రెండు రోజుల తర్వాత రమ్మని చెప్తుంటా అందరు కూడా చాలా మంది కూడా దేనికంటే ఆ ఉన్న వాటిల్లో మంచి రోజు ఏదో వాళ్ళకి వచ్చే రోజు ఏదో చూసుకొని మరీ పెడుతుంటాను కాబట్టి అలా కాకుండా మంచి రోజు రాబోయేటువంటి రోజులు మంచి రోజులు ఉన్నాయి ఆ రోజుల్లో పెట్టేసి మరి మీకు ఇవ్వడం జరుగుతుంది తప్పనిసరిగా ముందుగా నమోదు చేసుకోండి చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు వచ్చే సీక్రెట్ గా తీసుకుంటారు ఇన్నాళ్ళకి చెప్పారు మనకి అందరికి ఉపయోగపడుతుంది అన్నట్టుగా గురువుగారు నిజంగా చాలా థ్యాంక్స్ మీకు నేనే తీసుకుంటాను ఫస్ట్ ఇది తప్పనిసరిగా నాన్న నమస్తే గురువు శ్రీమాత్రే నమ శ్రీ గురు నమ